Hello buddies, good evening to all. ఇప్పుడే ఒక మంచి ఫ్లవర్స్ అనమాట చూస్తూ ఉంటే చాలా అందంగా ఉంది. దీని పక్కనే ఒక కుల్ఫీ ఉంటుంది. కుల్ఫీ బండి వాడు పది ఇరవై ముప్పై ఉన్నాయి. మంచిగా తీసుకోండి, తినండి. ఓకే, వీడు మా దాసు, దమ్కీ దాసు. ఓకే, వాడు దమ్కీలు తప్ప ఏమీ వేయడు డైలాగులు. చూడండి, శీతాకాలం కాబట్టి ఎంత మంచిగా ఫ్లవర్స్ ఉన్నాయో అవి. అసలు యాక్చువల్గా ఇప్పుడు డే టైం మార్నింగ్ వస్తే ఇంకా బాగుంటుంది. మేము వచ్చేసి ఈవినింగ్ వచ్చాము. కుల్ఫీ తింటున్నా, అందుకే మాటలు కూడా రావట్లేదు. ఈ ఫ్లవర్స్ నేమేమో కూడా తెలియదు మాకు. ఏం రా దమ్కి, ఏం ఫ్లవర్స్ అవి?
అవి పింక్
రెడ్ ఫ్లవర్సా, పింక్ ఫ్లవర్సా? ఇవి పింక్ ఫ్లవర్స్ అంట. కుల్ఫీ అయితే బాగుంది సార్.
ఫస్ట్లో బాగాలేదు, బాగుంది.
చూడండి, అన్నీ బాల్ బాల్స్ లెక్క ఉంటాయి ఈ ఫ్లవర్స్. కొంచెం ఇలా ఉండాలి. డే టైం వస్తే ఇంకా క్లారిటీగా ఉంటుంది. ఈ ఫ్లవర్ నేమ్ అయితే తెలియదు, మేము తెలుసుకొని చెప్తాము నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో చూసి లైక్ చేసి కామెంట్ కొట్టండి. నెక్స్ట్ వీడియోలో మేము ఈ ఫ్లవర్స్ నేమ్ ఏంటో కనుక్కొని చెప్తాము. Okay okay friends, bye, see you. ఎప్పుడో వచ్చాము, వాకింగ్ అని వచ్చాము. ఇక్కడ వాకింగ్ బదులు ఒక ఫ్లవర్ అయితే వచ్చింది. చాలా గ్రీనరీగా ఉంది ఈ ఏరియాలో. చూస్తున్నారు కదా, ఇట్లా కిందికి పెడితే నీట్గా కనిపిస్తున్నది. పైకి ఎత్తితే ఎందుకో మా మొబైల్ ప్రాబ్లమో లేకుంటే చెట్ల ప్రాబ్లమో మాకు అర్థం కావట్లేదు.
Brightness problem.
Brightness problem అంట మా దమ్కి దాస్ గారు చెప్పాడు. హాయ్ ఫ్రెండ్స్ అంటాడు, ఏమన్నా అంటే bye కూడా చెప్తాడు మళ్ళా.
Hi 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 Tata Ace Tata Ace.
ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది ఈ పార్కు. ఓకే, అండర్ కన్స్ట్రక్షన్ అంటే వాల్స్ అంతా, ఈ ఏదో ఇక్కడ వాల్, ఈ గేట్ అంతా రెడీ చేస్తూ ఉన్నారు. ఇది బీటీఎం ఉడిపి పార్క్ అని అనమాట.
అవును బ్రో, రేపు నుంచి నేను ఇక్కడికి రావాలి బ్రో. ఇన్స్టిట్యూట్ అయిపోయిన
దమ్కి దాస్ ఫిక్స్ అయిపోయాడు ఇక్కడికి రావాలని.
అవును, కొద్దిసేపు గ్రౌండ్లోకి వచ్చి ఎనిమిది గంటలకు నిన్న
ఈ చెట్టు చూడండి, ఎండిపోయిన చెట్టుకు అందమే, పచ్చగున్న చెట్టుకు అందం అనమాట.
ఎనిమిదిన్నరకు తింటా, నేను బార్కి తోడపోతాను. ఎనిమిదిన్నరకి తొమ్మిదిన్నర కాదు.
ఇది
ఆడ అప్పుడే పోవాల్సింది ఆ బార్కి. అంటే అన్న ఏంటంటే
ఇది ఫ్రెండ్స్, బెంగళూరులో ఉంటే జాబులు ఉన్నా లేకున్నా ఇదే డిస్కషన్ జరుగుతూ ఉంటాయి. నార్మల్ ఇవన్నీ పట్టించుకోవద్దండి. ఓకే.
అదేంటిదో కూడా నాకు తెలియదు. నువ్వు చెప్పినావు అప్పుడు నువ్వు అనుకోవాలా నేను పోయి పోయి.